హాయ్, ఈరోజు kathyayani emporium నుంచి ఒక మంచి రెసిపీ అండి. Non vegetarian green chicken biryani recipe చూపిస్తున్నానండి. దీని పేరే Greenchicken Biryani. చూడండి, ఫస్ట్ మనము చికెన్ కొంచెం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలా. చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకునేటప్పుడు జనరల్గా ఉప్పు, పసుపు, పెరుగు, అల్లం పేస్టు వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలా. ఒక్క స్పూన్ కారం వేయండి. అసలు ఆ కారం కూడా వేయకూడదు, కాకపోతే పొరపాటున మా కుక్కు కలిపేసేసింది. మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు ఉప్పు, పసుపు, అల్లం పేస్ట్ వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే చాలండి చికెన్ బిర్యానీ తయారు చేసుకోవడానికి. ఇది Greenchicken Biryani అంటాము, అంటే కారం లేకోకుండా చేసే బిర్యానీ ఇది. కాకపోతే ఒక్క స్పూన్ కారం వేసుకుంటే ఆ చికెన్కి కొంచెం ఫ్లేవర్ ఉంటుందని కలిపింది. దీనికి మనం ఎప్పుడు బాస్మతి రైస్ తోటే కాకుండా మామూలు రైస్తో కూడా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూపిస్తున్నాను. Greenchicken Biryani మామూలు వాళ్ళు కూడా బిర్యానీ రైస్ లేకుండా మామూలు రైస్తో సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకోవాలా, ఎప్పుడు ఒకే టైపు బిర్యానీ కాకుండా. ఇందుకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్, పుదీనా, చూడండి ఇలాచి, పచ్చిమిర్చి ఎక్కువ తీసుకోవాలా ఎందుకంటే అదే కారము, కొంచెం కొబ్బరి అండి, 2 ఇలాచి ముక్కలు, కొంచెం కొత్తిమీర. ఇవి మసాలా దినుసులండి, మనకు తెలుసు. చెక్క, లవంగ, రాతి పువ్వు, అనాస మొగ్గ, అనాస పువ్వు, ఇలాచి, జాజికాయ అండి, మరాఠీ మొగ్గ. ఇవి హోల్ ఇంగ్రీడియంట్స్. నేను సాజీరా మా ఇంట్లో ఇష్టపడరు కాబట్టి నేను సాజీరా వేయడం లేదు. కావాల్సిన వాళ్ళు అది కూడా ఒక స్పూన్ వేసుకోవచ్చండి. ఇవి హోల్ గరం మసాలా అండి. మనము ఇంకా ఒక బాండీ పెట్టేసి నూనె వేసేసి, నేను ఎక్కువగా నెయ్యి వేసానండి, సగం నూనె సగం నెయ్యి వేసాను. నూనె పెద్ద గంటతో ఒక గంట వేస్తే ఒక గంట నెయ్యి వేయండి. చిన్నగా స్పూన్తో అయితే ఒక 4-5 స్పూన్లు నూనె వేసి 5 స్పూన్లు నెయ్యి వేయండి. ఎందుకంటే ఈ గరం మసాలాతో పాటు చికెన్ కూడా నూనెలో బాగా వేగాల, నీళ్లు పోయ్యం మనము కాబట్టి. హోల్ గరం మసాలా ఆ నూనె వేడైన వెంటనే వేసేసి కొంచెం అవి వేడి అయిన తర్వాత అందులోకి మళ్ళీ కొంచెం ఒక ఆనియన్ అండి, ఒక ఆనియను, కొంత పచ్చిమిర్చి, ఇందాక నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం మిక్సీ వేసి పెట్టుకోవాలా. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఇలాచి, కొంచెం కొబ్బరి, ఇవన్నీ బాగా మెత్తగా మిక్సీ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకొని ఉండాలా. ఈ హోల్ గరం మసాలా వేసినాక ఒక ఆనియన్ మళ్ళీ మనం తాలింపులో వేసుకోవాలండి. ఈ వేసిన తర్వాత కొంచెం పుదీనా కూడా ఈ తాలింపులో వేసుకొని ఆ ఉల్లిగడ్డలు కొంచెం ఎర్రగా వేగనివ్వండి. ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. మామూలుగా తాలింపు పెడతాం కదా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పుదీనా, హోల్ గరం మసాలా అండి. అవి కొంచెం ఎర్రగా అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి ముందు చికెన్ వేసేయాలండి. చికెన్ వేసేసి కొంచెం చికెన్ బాగా, నీకు ఇక్కడ స్కిప్ అయింది మీకు చూపించడం, చికెన్ కొంచెం బాగా మగ్గిన తర్వాత చూడండి చికెన్ ముక్కలు కొంచెం ఎర్రగా మగ్గుతాయి.
నూనెలో చికెన్ వేసి మగ్గిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న ఈ మసాలా, గ్రీన్ మసాలా, ఇందాక ఇంగ్రీడియంట్స్ చూపించా కదా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలా కారానికి తగ్గట్టు, ఎందుకంటే కారం యూజ్ చేయము ఇంకా. ఇవన్నీ వేసేసినటువంటి మసాలా ఈ చికెన్లో కూడా వేసేసి ఒక 5 మినిట్స్ కొంచెం మీడియంలో పెట్టుకొని ఫ్లేము చూడండి, అలా కొంచెం మసాలా అంతా మళ్ళీ బాగా మగ్గి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అప్పుడు మనము ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టుకొని ఉండాలండి మనము బిర్యానీకి. నేను చెప్పా కదా, ఈసారి నేను మామూలు బియ్యంతో చేసి చూపిస్తున్నాను, బాస్మతి రైస్ కాదు. ఈ మామూలు రైస్ నేను చూపించే గ్లాస్తో 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి చూడండి, చికెన్ బాగా మసాలా మగ్గి నూనె పైకి వచ్చిన తర్వాత అదే గ్లాస్తో 3 గ్లాసులు నీళ్లు, గ్లాసుకు గ్లాసున్నరే లెక్క. కాకపోతే కొంచెం అన్నం పలుకు మీద లేకోకుండా మనం కొంచెం ఉడికినట్లు రావాలంటే 3.25 గ్లాసు పోసుకోవాలి నీళ్ళు. 2 గ్లాసులు 3 గ్లాసులు నీళ్లు పోసాం చూడండి. ఈ 3 గ్లాసులు పోసిన తర్వాత ఒక పావు గ్లాస్ పోస్తే అన్నం కొంచెం బాగా వస్తుంది. అందుకే నేను ముందుగానే చెప్తున్నాను, ఎందుకంటే 3 గ్లాసులు వేసి చూస్తే కొంచెం పలుకుగా అనిపించింది అన్నము. ఒక 3.25 గ్లాసు వేసి ఫస్ట్ బిర్యానీ ఆకులు కూడా వేయాలండి ఆ రైస్తో పాటు. బిర్యానీ ఆకులు కూడా ఆ మసాలా వేసినప్పుడు ఒక 2-3 ఆకులు వేసేసి అటు ఇటు తిప్పిన తర్వాత ముందు ఉప్పు చూసుకోవాలి. దీంట్లో కారం ఆల్రెడీ మనం వేసేసింటాం, ఇప్పుడు కారం తక్కువైనా వేయడానికి లేదు, ఇంకా అంతే ఒకేసారి వేయాలి కాబట్టి కారం కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ తీసుకొని చేసుకోవాలా. ఉప్పు ఖచ్చితంగా చూడాలి చూడండి, ఉప్పు కరెక్ట్గా ఉండాలా. ఉప్పు 1కి 2 సార్లు చూసుకోండి. ఉప్పు చూసుకున్న తర్వాత బాగా అలా ఉడుకుతాయి నీళ్ళు. అలా ఉడుకుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని వేసేస్తామండి ఇందులోకి. నేను చూడండి మామూలు రైసే బాగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టానండి. నానబెట్టి ఆ రైసు వాటర్ ఉడుకుతున్నప్పుడు అందులో మనం వేసేసుకోవాలా. వేసేసుకొని ఇంకా అంతా కలిపేసేసి మూత పెట్టేసి మంట హైలోనే ఉంచండి ఉడికే అంతవరకు. బాగా ఉడుకులాగా అన్నం ఉడుకు శబ్దం వస్తుంటుంది మనకు, ఉడుకుతుంది. అలా ఉడుకుతున్నంత వరకు కూడా ఫ్లేమ్ హైలోనే ఉండాలి. ఆ తర్వాత ఆ ఉడుకు వచ్చిన తర్వాత మనం ఫ్లేమ్ తగ్గించుకోవాలండి. మీడియంకు తగ్గించుకొని మళ్ళీ లాస్ట్లో సిమ్లో పెట్టుకుంటే అప్పుడు బిర్యానీ మనకు రెడీ అవుతుంది. రైస్ వేసాము. రైస్ వేసి చూడండి, ఇంకా ఏమి వేయక్కర్లేదు. ఆ మసాలా ఒక టేస్ట్ మనకి, ఆ హోల్ గరం మసాలా మనం రెడీ చేసుకున్న మసాలా ఇంకేం వేసుకొని అవసరం లేదు. చూడండి ఇప్పుడు బాగా ఉడుకుతుంది రైస్. మనం అన్నం ఉడికినట్లుగా బిర్యానీలో ఈ మామూలు రైస్ వేసాక అలా ఉడుకుతుంది. ఉడికినప్పుడు మనం కొంచెం మంట తగ్గించుకోవాలి, లేకపోతే అడుగు అంటుకుంటుంది. ఎందుకంటే వాటరు లెవెల్ తగ్గిపోతూ ఉంటుంది కదా, అన్నం రైస్ పీల్చుకుంటూ ఉంటుంది కాబట్టి మంట అంత హైలో కాకుండా అట్లా ఉడుకుతున్నప్పుడు ఒక 2 నిమిషాలు అట్లా ఉడికిచ్చేసి కొంచెం మంట తగ్గించుకోండి. మంట తగ్గించుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉన్న తర్వాత మూత తీసి చూడండి, ఇంకా వాటర్ పూర్తిగా తగ్గింటుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం ప్లేట్ పెట్టి ప్లేట్ మీద కొంచెం వాటర్ వేయాలి. అదిగో మీకు కనపడుతున్నాయి కదండి, ఎందుకంటే అసలు అడుగు అస్సలు అంటకుండా.
సిమ్లో పెట్టేసేసేయండి రైస్ మొత్తాన్ని. గిన్నె ఒక బరువు పెట్టండి. నేనైతే చిన్న రోలులో ఉపయోగించే రోకల్లాగా చిన్నది ఉంటే స్టోన్ పెట్టానండి. ఆ నీళ్లు కూడా కింద పైన ఉండడం వల్ల కింద అన్నం ఎటువంటి పరిస్థితులు మాడదు. చూడండి, నీరంతా పోయిన తర్వాత మధ్యలో ఒకసారి చూసుకోండి రైస్ను. అట్లా ఇట్లా కొంచెం చిన్నగా కలయి పెట్టండి, ఎక్కువ కలయి పెట్టొద్దండి. ఒక నిమ్మకాయ రసం పిండుకొని ఒక కప్పులో, గాజు కప్పులో, ఎప్పుడు స్టీల్ గ్లాస్లో పెట్టుకోవద్దండి, గాజు కప్పులో పెట్టుకొని ఆ నిమ్మకాయను అలా పైన కొంచెం చుట్టూ వేసేయండి చాలు. అన్నం ఏమి కలపక్కర్లేదు. మనం అన్నం పెట్టుకునేటప్పుడు అదే ఒకవైపు నుంచి అలా అన్నం పెట్టుకుంటున్నప్పుడు అదే కలిసిపోతుందండి. అంతే చూడండి, బిర్యానీ రెడీ. నా వీడియోస్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే ఇంకా మొదలు పెట్టండి. ఈరోజు సండే కదా, Sunday special green chicken biryani.